జై శ్రీరామ్. ఈరోజు ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ ఆకుకూర. ఎంత బాగుంటుందో, ఇలా తింటే చాలా బాగుంటుంది. పిల్లలు ఆకుకూర అబ్బా తినము అంటారు. కాకపోతే ఇలా పెట్టారనుకోండి, అందులో ఉన్న విటమిన్స్ అందుతాయి, వాళ్ళకి ఆకుకూర తిన్నట్టు కూడా తెలియదు, టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. ఒకసారి ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడెప్పుడు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ ఇలా చేసి చూడండి, ఇష్టంగా తింటారు, ఏమీ వంకలు పెట్టరు. బాక్స్లో కూడా పెట్టేయచ్చు, ఎందుకంటే ఇది పాడవదు, స్పూన్తో ఈజీగా తినేయచ్చు. మళ్ళీ ఇది అది అన్నీ వేసి కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే చెప్తున్నాను, ఇలాంటివి చేసుకోండి, తినండి, మీ పిల్లలకు పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి. ఆకుకూర ఒంటికి ఎంతో మంచిది. కాకపోతే ఉట్టి ఉట్టి అందరు ఏమంటారు, ఆకుకూర అమ్మో గడ్డి కూర అంటారు. కాదు, ఆకుకూరలు అన్నీ మంచివే మన ఒంటికి. అన్ని రకాల ఆకుకూరలు మనం తినాలి, మన పిల్లలకు పెట్టాలి. వాటిని ఏ విధంగా మనకు ఆహారంలో తీసుకుంటే మంచిదో, ఎలాగా టేస్టీగా చేసుకొని తింటే మంచిదో తెలుసుకొని చేసుకోండి, తినండి. నేను ఎలా చేస్తున్నానో చూడండి, అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. ఇందులో పెద్ద కష్టమేమీ లేదు, ఈజీగానే. మనం మార్కెట్ నుంచి తోటకూర తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. మనకి ఎంత కావాలి, ఎంతమందికి కావాలి రైస్ అన్నదాన్ని బట్టి కడిగి పక్కన పెట్టుకోండి. ఒక పక్కన అంటే ఈ కూరగాయ మనం రెడీ చేసుకునేంత లోపల అటు పక్కన నీళ్లు పెట్టుకోండి. ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళు, అది సరిపోతుంది కదా, తెలుస్తుంది కదా మామూలుగా వండడానికి. అది ఇక్కడ ఇందులోకి బాదం అంటే పిల్లలకి ఇష్టం. అవి బాదం కనిపించిందంటే చాలు తినేస్తుంటారు. ఇంకా బిర్యానీ ఆకు అంటారా, ఆ వాసనకి అందరూ టెంప్ట్ అవ్వాల్సిందే. ఇందులో ఇప్పుడు వేసాను కదా 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న పట్టా ముక్క, కాస్త కాజులు, కాస్త బిర్యానీ ఆకు, లాస్ట్లో వేసింది సోంపు. ఆ వాసన చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వేసి చూడండి, అది ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇవన్నీ కొంచెం దూరగా, ఇందులో ఉల్లిపాయ వెల్లిపాయ వేయలేదు. మీకు ఎప్పుడైనా ఏ పూజలకైనా ప్రసాదాలకైనా ఇలాంటిది చేసి తినొచ్చు. అందుకే ఇందులో ఉల్లి వెల్లుల్లి రెండు వాడలేదు.
ఇందులో ఇంకా ఏం వేస్తున్నాము చూడండి. తోటకూర కాస్త మగ్గనిస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ దాంట్లోనే ఉంటాయి. నీళ్లు పోయట్లేదు ఇప్పుడే. నీళ్లు పోస్తే పాడవుతుంది, అది ఉడికే విధానం తేడాగా ఉంటుంది. అందుకని కొంచెం మగ్గేంత వరకు, అంటే దాంట్లోనే ఉడకడం అదొక టేస్ట్. మీరు అలా చేసి చూడండి ఎలా ఉంటుందో తెలుస్తుంది. నేను ఇలా కాస్త మగ్గనిస్తాను ఒక 2 నిమిషాలు. అలా మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఎలా, అదే చూడండి. అంతా మంచిగా కలిపిన తర్వాత మగ్గినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, అందరూ నా ఛానల్ చూస్తున్నారు కదా, బాగుంటున్నాయి కదా. మీకు నచ్చినందుకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు, నా వంటలు చూస్తున్నందుకు thank you, thank you, thank you. ఎల్లప్పుడూ మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తున్నాను. మంచిగా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మనం ఆరోగ్యంగా ఉన్నామంటేనే ఆనందంగా ఉంటాము, ఆనందంగా ఉన్నామంటేనే ఆరోగ్యంగా ఉంటాము. ఈ రెండు ఒకటికి ఒకటి కలిసి ఉంటాయి కదా. మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఇంకేం చేయాలి, ఏం చేయాలి అనిపించి అలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం. లేదు మనకిప్పుడు సరిగా లేదు, మనసు బాగోలేదు అనుకున్నప్పుడు అమ్మ ఏదోలే అలా పొయ్యి మీద పెట్టేద్దాము, కుక్కర్లో పప్పు పెట్టేద్దాము అన్నట్టుగా ఉంటుంది. అలా కాదు, మనం ఆనందంగా ఉండాలి. ఎప్పుడు ఆనందంగా ఉండాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి రుచికరమైన వంటలు, తిండి తినాలి. ఇప్పుడు ఇందులో బియ్యం కడిగి అందులో వేసాను కదా. కాస్త 2 సార్లు ఇటు అటు కలిపితే ఒక్క 2 నిమిషాలు వేయిస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అంటే అంతా కలిచేలు. మీరు స్లోగా చేస్తున్నానని ఏమనుకోవద్దు, అలా నేను అలా చేయడం నాకు అలవాటు, నా విధానాన్ని నేను చేస్తున్నాను, హడావిడి చేయను.
ఇది కాస్త వేగే లోపల మనకి ఇంకో పక్కన ఇంకో స్టవ్ ఉంటుంది కదా, దాంట్లో ఇంకో గిన్నెలో నీళ్లు వేడి చేస్తున్నాను. అది వేడవుతుంది. ఇది వేగే వరకు అవి వేడవుతాయి. అందులోనే సాల్ట్ వేసాను, ఇందులో వేయలేదు. ఎందుకంటే నీళ్ళల్లో కరిగింది వేరుగా ఉంటుంది. నీళ్లు ఎలా పడతాయో అన్నానికి అలా తెలుస్తుంది. ఇందులోనే వేస్తే ఒక దగ్గర ఉప్పుగా ఒక దగ్గర ఇదిగా ఉండవచ్చు అని నా అభిప్రాయం. అందుకని నేను నీళ్ళల్లోనే సాల్ట్ వేసాను. దీనికి 1 టీ స్పూన్నర సాల్ట్ సరిపోతుంది. మీకు సరిపోదు అనిపిస్తే నీళ్ళల్లో వేసిన తర్వాత, నీళ్లు మసిలిన తర్వాత, అంటే సాల్ట్ కరిగిపోయిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే నేను టేస్ట్ చూడను ఎప్పుడు, నాకు సరిపోతుంది. ఏది ప్రతిదీ నేను దేవునికి నివేదనగా చేస్తాను కనుక నాకు టేస్ట్ చేసే అలవాటు లేదు. అందుకని అందులో 1.5 స్పూన్ వేసాను, నాకు అది సరిపోతుంది. ఆ నీళ్ళల్లో కరిగిపోయింది. మీకు సరిపోయేంత సాల్ట్ మీరు వేసుకోండి. ఆ నీళ్లు మసిలిన తర్వాత, అంటే ఇది కూడా బియ్యం కాస్త వేగింది కదా ఇప్పటి వరకు, ఆ మసిలే నీళ్లు ఇందులో పోద్దాం. ఎందుకంటే ఈ బియ్యం మంచిగా దూరగా బాగా బాగా దూరగా ఎర్రగా ఏం అవ్వవసరం లేదు. ఒక 2 సార్లు కొంచెం కలిపితే సరిపోతుంది. ఆ వేడి నీళ్ళు ఇందులో పోయడం వల్ల, ఇవి వేగి ఉండడం వల్ల బియ్యము అందులోని విటమిన్స్ ఎక్కడికి వెళ్ళవు. తోటకూరలో ఇంకా వేరే ఏమీ లేదు కదా, నీళ్ళు వంపేడాలు అలాంటివి ఏం లేదు కనుక అందులో నీళ్ళు అందులోకే సరిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళు వీటికి సరిపోతుంది. మనం మంచిగా కలిపి, సాల్ట్ కూడా నీళ్ళల్లోనే ఉంది కనుక మనకు సరిపోతుంది. ఇంకా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి, మధ్యలో మీకు మాడిపోతుందని డౌట్ ఉంటే ఒకసారి చూడండి. ఇలా ఇంకొక 5 నిమిషాలు అంటే మనం ఉడికింది కానీ ఉమ్మగలాలి అంటారు కదా, అలా లాస్ట్ ప్రాసెస్ 80% అయిపోయింది. ఇంకా ఒక 20% ఉంది చిన్న పలుకులాగా, అది ఇంకొక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. అప్పుడు మంట పెద్దగా ఉండద్దు కదా, కాస్త తగ్గించి పెట్టుకున్నామనుకోండి అది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు తోటకూర బిర్యానీ రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ ఉంది చూడండి, పొడి పొడిలాడుతూ ఉంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది. మీకు ఇంకా కలర్స్ వేరే వేయాలి అని అనుకుంటే ఈ ఉన్న రియల్ కలరు పాడైపోతుంది. మనకిది గ్రీనే కదా, ఆకుకూర కదా, అందుకని నేను ఇంకా వేరు వేరు కలర్స్ ఏమీ వాడను. ఎప్పుడు అనవసరమైన కలర్స్ వాడకూడదని నా అభిప్రాయం. మీకు నచ్చితే వేరే కలర్స్ వేసుకోండి, కాకపోతే ఎలాంటి వేరే కలర్స్ వేయాలి అని నేను అనుకోను. ఏది నేచర్ మనకిచ్చిందో దాన్నే వాడుకోవాలనేది నా అభిప్రాయం.
చూడండి, ఇది కలర్ఫుల్గానే ఉంది కదా. ఇప్పుడు గ్రీన్గా ఉంది, కాస్త పసుపు వేసాము కనుక ఎల్లోగా ఉంది. చూడ్డానికి బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. తినండి, చేసుకొని తినండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.